Good evening friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. ఆల్వేస్ ఎన్కేఎస్ అండి. నేను మీ Shekhar. Welcome back to our YouTube channel Nks Price Action trading in Telugu. So Sunday కంప్లీట్గా జర్నీలో ఉంటాం, మీకు ఏ విధమైన వీడియో చేయలేకపోయాను. అందుకని ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను. కొద్దిగా లెర్నింగ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించండి. ఏదో విన్నాము చెప్తున్నారు కదా అని చెప్పి అన్నట్టు కాకుండా విని నేర్చుకుని బుక్లో రాసుకుని అవి మీరు కూడా చార్ట్స్ ఓపెన్ చేసి దాంట్లో కూడా లైన్స్ డ్రా చేసి ఆ లైన్ ఎందుకు డ్రా చేస్తున్నామో ఏం చెప్తున్నామో మీరు కూడా నోట్లో అనుకుంటూ ఉంటే మీకు సబ్జెక్టు ఈజీగా అర్థమవుతుంది. ఈజీగా మీరు మార్కెట్ని అనాలిసిస్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్ పెట్టే పోల్స్లో కూడా మీరు పార్టిసిపేట్ చేస్తూ ఉంటే ఇంకా నాలెడ్జ్ డెవలప్ అవుతుంది. ఓకే, ఎనీవే మంగళవారం మార్కెట్ ఏ విధంగా ఉండొచ్చు, రేపు సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ కూడా అనాలిసిస్ చేసుకుందాం. ఇంకా మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. సో మార్కెట్లో జరిగిన సినారియో ఏంటంటే, మార్కెట్ ఫ్లాట్గా ఓపెన్ అయిన తర్వాత 2 క్యాండిల్స్ ఇన్సైడర్ క్యాండిల్ పడినవి, 3 క్యాండిల్స్ ఇన్సైడర్ క్యాండిల్ పడినవి. ఇటువంటి సినారియోని మనం మదర్ క్యాండిల్ ఫార్మేషన్ అంటాం. ఈ మదర్ క్యాండిల్ ఫార్మేషన్ కూడా మన ఛానల్లోకి వెళ్ళి సెర్చ్లో సెర్చ్ చేయండి, మదర్ క్యాండిల్ స్ట్రాటజీ అని చెప్పి మీకు కనిపిస్తుంది. ఆ స్ట్రాటజీని ఉపయోగిస్తే ఆ స్ట్రాటజీలో క్లియర్ కట్గా చెప్పాను, ఓన్లీ ఎగ్జిట్ ఎట్ 3:15. ఆ మదర్ క్యాండిల్ ఫార్మేషన్లో మనకి 3 క్యాండిల్స్, మామూలుగా 2 క్యాండిల్స్ అంటే చైల్డ్ క్యాండిల్స్, 2 క్యాండిల్స్ ఫార్మేషన్ అయితే ఇంగల్ఫ్ అయితే ఆ క్యాండిల్ హై నుంచి మార్కెట్ పైకి వెళ్ళడానికి అవకాశం, లో స్టాప్ లాస్. అలాంటి ట్రేడ్స్ మనం చేస్తే దాని ఎగ్జిట్ వచ్చేసి ఓన్లీ 3:15 అని చెప్పడం జరిగింది ఆ స్ట్రాటజీ. సో లింక్ నేను టెలిగ్రామ్ ఛానల్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. సో 24,586 వరకు మార్కెట్ వెళ్ళి ప్రైస్ రిజెక్ట్ అయిన తర్వాత 585 అంటే ఎగ్జాక్ట్గా మార్కెట్ నియర్ బై డేకి నియర్ డే హైకి నియర్ బై క్లోజ్ అయింది. సో ఏం జరుగుతుంది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా కానీ జరగకపోతే రివర్స్ జరిగింది అంటే అది రివర్సే మార్కెట్ ఉంటుంది. అందుకని ఆ వ్యూలోకి ఎప్పుడు వెళ్ళకండి. అంటే నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు డే హైకి నియర్ బై మార్కెట్ క్లోజ్ అయితే గ్యాప్ అప్ ఓపెన్ అవుద్దని, డే లోకి నియర్ బై క్లోజ్ అయితే గ్యాప్ డౌన్ ఓపెన్ అవుతుంది. అది జరగాలి మార్కెట్. అలా జరగకుండా రివర్సల్ జరిగింది అనుకోండి, అప్పుడు అది రివర్సే మార్కెట్ ఆ రోజుకి అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. ఈ పాయింట్ మీకు ఇప్పటి వరకు ఎదురుపడలేదు, బట్ ఇప్పుడిప్పుడు ఎదురుపడుతుంది. మీకు చూపించాలంటే ఒక ఎగ్జాంపుల్ కింద నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, మార్కెట్ కంప్లీట్గా మార్కెట్ ఫాల్ అయిన తర్వాత రేజ్ అయింది. సో ఈ రేజ్ అయిన తర్వాత డే హైకి నియర్ బై క్లోజ్ అయిన మార్కెట్ ఆ రోజు ఏమైంది, గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. యాక్చువల్గా గ్యాప్ అప్ ఓపెన్ అవ్వాలి, కానీ గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత కంప్లీట్గా ఆ రోజు ఇలాగే ఉండిపోయింది. ఆ పాయింట్ మొన్న కూడా ఒకటి అబ్జర్వేషన్ చేశాను, అది ఎక్కడ అనేది ఇప్పుడు చెక్ చేయడానికి టైం పడుతుందేమో. అలా మీరు చూడండి, బ్యాక్ టెస్ట్ చేసుకోండి. అన్నీ నేను పోసుకొచ్చినట్టు చెప్తే మీరు వినేసి వదిలేయటమే తప్ప ప్రాక్టీస్ చేయరు కాబట్టి ఆ ప్రాక్టీస్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. అంటే ఎప్పుడైతే మార్కెట్ యాక్చువల్గా జరగాల్సిన మార్కెట్ ఆ ట్రెండింగ్ ప్రకారం జరగకుండా ఉంటే ఆ నెక్స్ట్ డే మళ్ళీ మార్కెట్లో ఫాల్ జరిగింది. ఆ ఫాల్ జరిగిన తర్వాత రోజు ఏం జరిగింది, మళ్ళీ మార్కెట్లో బుల్లిష్ మూవ్ జరిగింది. చూడండి, చాలా simple thing. Gap up open అయ్యి మార్కెట్ పైకి వెళ్ళాల్సిన మార్కెట్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి కిందకు వచ్చింది కాబట్టి ఒక రోజంతా కంప్లీట్గా కిందకు వచ్చేస్తే దాని యొక్క మీనింగ్ ఏంటి, ఇంకా మార్కెట్ కిందకే వచ్చేస్తుంది. డే లోకి నియర్ బై ఉంది, సారీ మొత్తం ఓవరాల్గా వచ్చిన లోకి నియర్ బై ఉంది. సో నిన్న వచ్చిన మూవ్ ఓన్లీ షార్ట్స్ కవరింగ్ గురించి వచ్చి ఉంటుందేమో, లేకపోతే ఏదో న్యూస్ వచ్చి ఉంటుందేమో, ఆ న్యూస్ అయిపోయింది కాబట్టి మార్కెట్ పడిపోతుంది కదా, ఇంకా పడిపోతుంది కదా అనుకుంటారు, ఆ మూడ్లో ఉంటారు. కాబట్టి ఈ విధంగా నేర్చుకుంటే ఏమవుతుందంటే అది మార్కెట్ సైకాలజీ అవుతుంది. ఓకే, సో ఇనిషియల్గా మనకి మార్కెట్ ఈ లెవెల్ నుంచే మార్కెట్ ప్రైస్ కింద పడింది, ట్రై చేసింది మార్కెట్ పైకి వెళ్ళటానికి, రైట్. ఇక్కడ కూడా ట్రై చేసింది వెళ్ళలేకపోయింది, ఇక్కడ కూడా ట్రై చేసింది వెళ్ళలేకపోయింది, ఇక్కడ కూడా ట్రై చేసింది వెళ్ళలేకపోయింది. బట్ తర్వాత బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయింది కాబట్టి మళ్ళీ ఒకసారి ఇలా కిందకి వచ్చేస్తే మళ్ళీ మార్కెట్ పడిపోతుందేమో, ఎందుకంటే మొన్న రోజు మార్కెట్ పడిపోయింది కాబట్టి ఇప్పుడు కూడా పడిపోతుంది అన్న ఫీలింగ్లో ఉంటారు జనాలు. కాబట్టి ఒకవేళ గ్యాప్ డౌన్ అయినా ఫ్లాట్గా ఓపెన్ అయినా ఫాస్ట్గా కిందకు వచ్చినా కూడా మార్కెట్ 24,480 అనేది మేజర్ సపోర్ట్ లెవెల్ కింద మనం పెట్టుకోవాలి. ఆ లెవెల్ దగ్గర మళ్ళీ ప్రైస్ రిజెక్షన్ అయితే మళ్ళీ మార్కెట్లో మంచి బూమ్ అయితే చూస్తాము. ఈ రోజు ఎలాగ 220 పాయింట్స్ మార్కెట్ పెరిగిందో అదే విధమైన ట్రెండింగ్ మార్కెట్లో చూస్తాము. అలా జరగలేదు అంటే మాత్రము అది జరగదు రేపటికి అనే పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే రేపు చేసుకుని ఒకవేళ జరగలేదు, గ్యాప్ అప్ ఓపెన్ అవ్వలేదు మార్కెట్, ఒకవేళ గ్యాప్ అప్ ఓపెన్ అయినా వాళ్ళు ఫాస్ట్గా కిందకు వచ్చేసింది, 24,480 అని కూడా దిగి కింద క్లోజ్ అయింది. ఆ విధంగా కనుక ఏదైనా జరిగితే కనుక మళ్ళీ మనం రేపటి వీడియో అట్లాగా చేసుకుంటాం, బుధవారం బొనంజా అని చెప్పి దాంట్లో మనం కవర్ చేద్దాం. బట్ ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఇది ఫాస్ట్గా కిందకు వచ్చినా కూడా 24,480 అనేది మేజర్ సపోర్ట్ లెవెల్. ఆ సపోర్ట్ లెవెల్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ప్రైస్ రిజెక్షన్ అయ్యి ఏ 15 నిమిషాల క్యాండిల్ అయినా మనకి బుల్లిష్ కన్ఫర్మేషన్ దొరికింది అంటే మాత్రం డ్యామ్ షూర్గా మార్కెట్లో రికవరీ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మార్కెట్ పడిపోతుంది కదా అని చెప్పి పుట్ ఆప్షన్ చేసేదానికన్నా సపోర్ట్ లెవెల్ వరకు దగ్గర వరకు ఆగి మార్కెట్లో ట్రేడ్ చేయడం బెటర్ అని చెప్పి నా ఉద్దేశం. నెక్స్ట్ మనం వెళ్దాం. రెసిస్టెన్స్ నిన్నటి హై ఇదే లెవెల్ రెసిస్టెన్స్ 640 లెవెల్ 24,000. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్లోకి వెళ్దాం. సో బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్ చేసుకుంటుంటే మొన్న వచ్చిన లో వచ్చేసి 54,917. యాక్చువల్గా ఇది ఇక్కడ గ్రీన్ కలర్ లైన్ ఉంది, ఇక్కడ కూడా ఒక గ్రీన్ కలర్ లైన్ ఉంది, ఇక్కడ కూడా గ్రీన్ కలర్ లైన్ ఉంది బ్యాంక్ నిఫ్టీలో. ఒకసారి డైలీ టైం ఫ్రేమ్ పెడతా, ఇంకా చూడండి. ఇది అక్కడక్కడ వచ్చిన గ్రీన్ కలర్ అంటే ఒక మేజర్ అంటే 100% మేజర్గా ఉన్న సపోర్ట్ లెవెల్ కాదు, ఇది మధ్యలో ఇక్కడ వరకు ఇక్కడ నుంచే ఉంది కదా ఇనిషియల్ సపోర్ట్ లెవెల్. ఇది మేజర్ సపోర్ట్ లెవెల్ 54,400, ఇది మేజర్ సపోర్ట్ లెవెల్. దీని తర్వాత లెవెల్స్ నేను తర్వాత డ్రా చేస్తాను, అది మార్కెట్ కిందకు వస్తాను. ఇప్పుడు చూడండి మార్కెట్లో ఏం జరిగింది, మార్కెట్ డైలీ టైం ఫ్రేమ్లో మనం ఆలోచిస్తే మార్కెట్ ఫాలో అవుతూ ఉంది. మార్కెట్ ఒక గ్యాప్ని క్రియేట్ చేసిన తర్వాత ఫాలో అవుతుంది. మార్కెట్ ఫాలో అయ్యి ఒకరోజు లోయర్ లెవెల్ నుంచి బాగా ప్రైస్ రిజెక్షన్ అయ్యి బుల్లిష్లో క్లోజ్ అయ్యింది. మళ్ళీ మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి మళ్ళీ బేరిష్లో క్లోజ్ అయింది. ఇప్పుడు మళ్ళీ బుల్లిష్లో క్లోజ్ అయింది. ఇప్పుడు నాకు కావాల్సిన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ప్రీవియస్ టైమింగ్స్లో ఒక క్యాండిల్ ఒక లోయర్ లెవెల్ నుంచి ప్రైస్ రిజెక్షన్ అయిన క్యాండిల్ కింద మార్కెట్ క్లోజ్ అయింది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, నేను ఏం చెప్పదలుచుకున్నాను. ఓకే, ఈ లోయర్ లెవెల్ని కింద మార్కెట్ క్లోజ్ అయింది. క్లోజ్ అయిన తర్వాత ఈ రోజు మళ్ళా బుల్లిష్ మూవ్లో మార్కెట్ క్లోజ్ అయింది. అంటే ఇక్కడ మార్కెట్ బాగా సైడ్ వేస్ ట్రేడ్ అవుతూ కంప్లీట్గా ఒక రిటైల్ ట్రేడర్ని కన్ఫ్యూజింగ్ దాంట్లో పెట్టేశాడు. మనం జనరల్గా అనుకునేది ఏంటంటే మార్కెట్ ఇట్లా పడేటప్పుడు కానీ లేకపోతే సైడ్ వేస్ ట్రేడ్ అవుతూ సపోర్ట్ని మెయింటైన్ చేస్తున్నప్పుడు కానీ మార్కెట్ పైకి వెళ్ళినా కూడా మార్కెట్ మళ్ళీ ఈ సపోర్ట్ లెవెల్కి వచ్చి మార్కెట్ పైకి వెళ్తుంది. అదర్వైజ్ ఇలా జరగలేకపోతే ప్రైస్ రిజెక్షన్ కాకపోతే కింద క్లోజ్ అయితే మార్కెట్లో ఫాల్ అవుతుంది అని చెప్పి మనం చాలా వీడియోలో చెప్పుకున్నాం. మార్కెట్లో కూడా అదే జరిగింది. ఇప్పుడు ఈ సినారియో చూస్తుంటే మార్కెట్లో ఆ సినారియో కనపట్లేదు. లోయర్ లెవెల్ నుంచి మార్కెట్ రికవరీ అయిన మార్కెట్ ఈ పర్టికులర్ టైమింగ్లో ఈ పర్టికులర్ రేంజ్లో ఉన్నప్పుడు మార్కెట్ ఈ లెవెల్లో కూడా పెరిగింది, ఈ లెవెల్లో కూడా పెరిగింది. బట్ ఆ పెరిగిన తర్వాత బాగా సైడ్ వేస్ ట్రేడ్ అయింది. పెరిగిన తర్వాత కూడా సైడ్ వేస్ ట్రేడ్ అయింది. తర్వాత ఒక బ్రేక్అవుట్ చాలా రోజుల తర్వాత వచ్చింది. ఇప్పుడు ఈ సినారియోలో జరగాల్సిన పాయింట్ ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ లోయర్ లెవెల్ నుంచి ప్రైస్ రిజెక్షన్ అయ్యి మార్కెట్ బుల్లిష్లో క్లోజ్ అయిన క్యాండిల్ యొక్క లో కింద మార్కెట్ క్లోజ్ అయిన తర్వాత మళ్ళా మార్కెట్ రేజ్ అయింది. రేజ్ అయింది కానీ ఏ క్యాండిల్ అయితే క్లోజ్ అయిందో ఆ క్యాండిల్ హై పైన వెళ్ళేంత వరకు కూడా ఇది only sell on rise. So sell on రైజ్లో ఒక బుల్లిష్ మార్కెట్ ఉన్నప్పుడు, బుల్లిష్లో సెల్ ఆన్ రైజ్లో ఉన్నప్పుడు డెఫినెట్గా స్టాప్ లాస్లు అవుతాయి, దానికి కాదంటున్నాను. కానీ అందుకని స్టాప్ లాస్లు అవుతాయి అని చెప్పి సెల్ ఆన్ రైజ్ అని చెప్పి ఓన్లీ సెల్ చేసి కూర్చుంటాం, పైకి వెళ్ళినప్పుడల్లా యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ పోతూ ఉంటే మీ జీవితంలో మీరు పెట్టే డబ్బులు మార్కెట్లో ప్రతిసారి కూడా యాడ్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఒక స్టెబిలిటీ ఉండాలి అంటే మార్కెట్లో ఖచ్చితంగా ఒక మార్జిన్ అమౌంట్ పెట్టుకుని దాని లోపల ఉన్న ట్రేడ్లు మీరు చేయగలిగితేనే, అప్పుడు మాత్రమే దాని లోపల ఆ అమౌంట్తోని యూటిలైజ్ చేసుకుంటూ ట్రేడ్లు చేయగలిగితేనే మీకు మనీ మేనేజ్మెంట్ ప్రకారం, రిస్క్ మేనేజ్మెంట్ ప్రకారం చేసిన ట్రేడ్స్ వల్ల ఆ మార్జిన్ అమౌంట్ మీకు మిగులుతుంది. ఇప్పుడు అలా కాకుండా మీరు సెల్ ఆన్ రైజ్ అని చెప్పి అన్నా, నేను అన్నా, లేదా 10 ఛానల్స్ అన్నాయి అని చెప్పి మీరు బ్లైండ్గా సెల్ కింద పడేటప్పుడల్లా సెల్ చేయటం, అంటే పుట్ ఆప్షన్ బై చేయటం, మళ్ళీ పైకి వచ్చినప్పుడు యాడ్ చేయటం, మళ్ళీ పైకి వచ్చినప్పుడు యాడ్ చేస్తే మీ జీవితం అంతా మనీని యాడ్ చేసుకుంటూనే ఉండాలి market. So which is the best way అని చెప్పి మీరే నిర్ణయించుకోండి. అంటే ఈ రోజు హై ఏదైతే ఉందో రెడ్ క్యాండిల్ హై పైన మార్కెట్ క్లోజ్ అవ్వకపోతే మార్కెట్లో మళ్ళీ మార్కెట్ ఫాలింగ్ అవటానికి అవకాశం ఉంది, ఫస్ట్ ప్రయారిటీ. అయితే ఈ రెడ్ క్యాండిల్ పైన కనుక వన్ డే మార్కెట్ క్లోజ్ అయినా కూడా మార్కెట్లో మళ్ళా స్లో స్లో మూమెంట్ ఉండదు, చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది. ఆ ఫాస్ట్ మూమెంట్లో మేబీ మంచి న్యూస్ గవర్నమెంట్కి వచ్చేసి మార్కెట్లో ఉంది లైవ్ మార్కెట్లో అన్నా కూడా అప్పుడు 1000-1500 పాయింట్లు ఒక రోజులోనే మూమెంట్ అవటానికి కూడా అవకాశం ఉందన్నమాట. సో అటువంటి రేజ్ రావాలి అంటే ఆ పర్టికులర్గా ఆ ట్రెండింగ్ ప్రకారం ఆ ప్రైస్ యాక్షన్ని మార్కెట్ స్టేబుల్ చేయాలి. ఆ స్టేబుల్ చేసినప్పుడు అటువంటి సినారియో మనం చూస్తాం. నెక్స్ట్ మనం వెళ్దాము 15 నిమిషాల టైం ఫ్రేమ్లో. సో 15 నిమిషాల టైం ఫ్రేమ్. సో ఎక్కడ మార్కెట్ క్లోజ్ అయింది? 55,510 దగ్గర క్లోజ్ అయింది. 582 అంటే నియర్ బై డే హైకి నియర్ బై మార్కెట్ క్లోజ్ అయింది. క్లోజ్ అయిన తర్వాత మార్కెట్లో జరిగిన సినారియో ఈ లెవెల్ అనుకుందాం మనం. ఈ లెవెల్ నుంచి మార్కెట్ సస్టైన్ కాకుండా మార్కెట్ కిందకు వచ్చింది. అంటే మార్కెట్ సస్టైన్ కాలేదు, పైన ఆ లెవెల్ కిందే మార్కెట్ సస్టైన్ కాలేదు. ఆ లెవెల్లో సైడ్ వేస్ ట్రేడ్ అయినా కూడా మార్కెట్ సస్టైన్ కాలేదు. ఓకే, ఆ లెవెల్లో మార్కెట్ వచ్చిన తర్వాత ఒక రోజు మాత్రం బాగా భయంకరమైన భయం జరిగింది. అంత పైకి వెళ్ళినా కూడా సస్టైన్ కాలేదు. అది పక్కన పెడదాం, అది మనకు అవసరం లేదు ఇప్పుడే. ఇప్పుడు మనకు కావాల్సిన పాయింట్ ఏంటంటే మనం ఈ రేంజ్లో ఉన్నప్పుడు మార్కెట్ ప్రీవియస్ టైమింగ్లో ఏం చేసింది? మార్కెట్ పెరగలేదు. మార్కెట్ పెరగలేదు కాబట్టి మార్కెట్ ఇన్ కేస్ పెరగాలి అంటే ఏం జరగాలి? మార్కెట్లో పెరగాలి అంటే 55,500 వరకు మార్కెట్ వెళ్ళి కిందకు వచ్చింది కాబట్టి మార్కెట్ ఫస్ట్ 15 నిమిషాల క్యాండిల్ ఈ 55,000 పైన ఓపెన్ అయ్యి పైన గ్రీన్ కలర్ క్యాండిల్లో క్లోజ్ అయితే బుల్లిష్ కన్ఫర్మేషన్ దొరికినట్టు కాబట్టి ఒక బ్రేక్అవుట్ దగ్గర ప్రీవియస్ టైమింగ్స్లో పడిన మార్కెట్ని బ్రేక్అవుట్ చేసుకుని మార్కెట్ పైన క్లోజ్ అయింది కాబట్టి డెఫినెట్గా మార్కెట్లో రేజ్ ఉంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదర్వైజ్ లేదు కాబట్టి 55,600 మనం రెసిస్టెన్స్ లెవెల్ కింద, 55,200 మనం సపోర్ట్ లెవెల్ కింద పెట్టుకుని మన అనాలిసిస్ ప్రకారం మార్కెట్లో మనకి ఏదైనా small risk reward high reward ఉన్నది ఏదైనా ట్రేడ్ దొరికినప్పుడు మాత్రమే విక్స్ తక్కువ ఉన్నప్పుడు చేయాలి ట్రేడ్. నెక్స్ట్ మనం వెళ్దాం సెన్సెక్స్. సో సెన్సెక్స్ అనాలిసిస్లోకి వెళ్లే ముందు ఆప్షన్ చైన్ అనాలిసిస్ కూడా చూద్దాం. దానికంటే ముందు మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియో కాకుండా లైవ్ మార్కెట్లో మన లైవ్ మార్కెట్లో టెక్నికల్ అనాలిసిస్ ప్రకారము క్యాండిల్స్ని అబ్జర్వేషన్ చేసే విధానాన్ని కూడా మనం తీసుకొచ్చాము. అది మన టెలిగ్రామ్ ఛానల్లో మెన్షన్ చేస్తున్నాము. ఆ టెలిగ్రామ్ ఛానల్ డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉచిత లైవ్ మార్కెట్ అప్డేట్స్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి డైరెక్ట్గా ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సెర్చ్లు చేసి మాత్రం జాయిన్ అవ్వకండి. News alert Indus India Bank. Okay, sources CCI నుంచి వచ్చిన సోర్సెస్ ప్రకారము ఉన్న ఇన్ఫర్మేషన్, అలాగే మార్కెట్లో క్యాండిల్ స్టిక్స్ ప్యాటర్న్ గురించి 56% are winners, 54% are losers అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఓకే, దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మార్కెట్లో ఇవ్వడం జరిగింది. ఈ వీడియోస్ ప్రతి ఒక్క వీడియో నాది వాల్యుబుల్ వీడియో అని చెప్పి నేను అనుకుంటాను. మీరు అనుకుంటే ఏ షార్ట్ని కూడా మీరు మిస్ చేయకుండా మీరు చూడండి, మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది షేర్ చేయండి. ఇలా market related information market open కాకముందే మీకు స్టాక్ మార్కెట్లో ఉన్న ఆల్ ఏదైతే న్యూస్ బేస్డ్గా ఉన్న స్టాక్స్ ఉన్నాయో ఆ స్టాక్స్ యొక్క ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా ఈ మన టెలిగ్రామ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది అన్నమాట. అందుకని ఇంకా వెయిట్ చేయకుండా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయిపోండి. అలాగే వీడియోలో కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అట్ the same time ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం సెన్సెక్స్ అనాలిసిస్లో ఆప్షన్ చైన్లోకి వెళ్ళిపోతాం. కొంచెం జాగ్రత్తగా వినండి, కొద్దిగా కన్ఫ్యూజన్గా ఉండడానికి అవకాశం ఉంది కొత్త వాళ్ళు. 80,600 ATM.
ఇక్కడ ప్రతి 100 పాయింట్స్కి ఒక స్ట్రైక్ ప్రైస్ ఉంది. అంటే ఒక స్ట్రైక్ ప్రైస్ మార్కెట్ దాటి అంటే పైకి వెళ్తుంది. 80,600 దాటి మార్కెట్ 700 వెళ్ళింది అంటే దాని మీనింగ్ మార్కెట్ 100 పాయింట్లు పైకి వెళ్ళింది. 100 పాయింట్లు పైకి వెళ్ళింది అంటే స్ట్రైక్ ప్రైస్ చేంజ్ అయిపోతుంది. ఈ స్ట్రైక్ ప్రైస్ రన్ అవుతుంటుంది. అంటే ఇది ఐటీఎంలోకి వచ్చేస్తుంది. 80,600 కాల్ ఆప్షన్లో ఏటీఎం ఉంటే 80,700 మార్కెట్ దాటి వెళ్ళిపోతే, అంటే దాటి వెళ్ళిపోతే 100 స్ట్రైక్ ప్రైస్ ఉంది. ఇప్పుడు దాటి అంటే ఒక 20 పాయింట్లు వెళ్ళిందంటే దాని యొక్క ప్రీమియం 100 ఆల్రెడీ వెళ్ళింది కాబట్టి 20 పాయింట్స్ వెళ్ళింది కాబట్టి యాజ్ పర్ డెల్టా ప్రకారం 50 పైసా పెరుగుతుంది కాబట్టి ఇది లైక్ 110 పాయింట్లు అవ్వాలి. ఈ 110 పాయింట్లు అవ్వాలి అంటే ఇక్కడ మీరు 145 ఉంది ఏటీఎం, దీని యొక్క విలువ 100 పాయింట్స్ అంటే 45 పాయింట్స్ ఆల్రెడీ ఎక్కువ ఉంది. పుట్ ఆప్షన్లో 233 పాయింట్స్ అంటే ఆల్మోస్ట్ ఇది వచ్చేసి 133 పాయింట్స్ ఎక్కువ ఉంటే ఇది 45 పాయింట్స్ అంటే ఆల్మోస్ట్ 45 అంటే 2 టైమ్స్ ప్రీమియమ్స్ పుట్ ఆప్షన్స్లో ఎక్కువ ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయితే అంటే లైక్ మరి డే హైకి నియర్ బై ఓపెన్ అయింది, క్లోజ్ అయింది కాబట్టి గ్యాప్ అప్ ఓపెన్ అవుతుందని చెప్పి మన prediction. So gap up open అయితే కాల్ ఆప్షన్ విలువ ఒక 100 పాయింట్లు అది పెరిగితే ఒక 50 పాయింట్లు పెరుగుద్ది కాబట్టి ఇది 200 అవుతుంది. అంటే ఇంకా 100 డికే అవ్వాల్సిందే. అలాగే ఇది కూడా ఒక 100 పాయింట్స్ పెరిగిందంటే ఇది 180 కిందకు వస్తుంది. అంటే దీంట్లో కూడా 80 పాయింట్స్ డికే అవ్వాల్సిందే. ఎప్పుడైతే ఈ 180 అనేది 180, ఈ 180ని మీరు రెండు భాగాలు చేస్తే 90 అవుతుంది. అలాగే ఇంకొద్దిగా భాగం చేస్తే టైం డికేని కూడా మనం యాడ్ చేసుకుంటే ట్రెండ్లో అది వచ్చేసి 45. అంటే ఈ 80,600 కాలు కానీ పుట్టు కానీ ఈ 40 నుంచి 45 మధ్యలో మనకి బుల్లిష్ కన్ఫర్మేషన్ దొరికింది అంటే మాత్రము అది ఒక రేజ్ అవడానికి అవకాశం ఉంటుంది 1:2. ఎందుకంటే ఇప్పుడు కాలుకి పుట్టుకి వేరియేషన్ 1:2 ఉంది కాబట్టి దాని యొక్క రిటర్న్ కూడా 1:2 ఉండడానికి అవకాశం ఉంది. ఓకే, నెక్స్ట్ మనం అనాలిసిస్లోకి వెళ్దాం. సో మోస్ట్లీ మార్కెట్ ఈ లెవెల్ దాటి పెరగటానికి అవకాశం ఉన్న లెవెల్ క్లియర్గా కనిపిస్తుంది. అది 80,650 అనుకుందాం. 650, 80,650 are 700 ఏం కాదు పైన ఇది రెసిస్టెన్స్ లెవెల్. అలాగే మార్కెట్ ఇక్కడి నుంచి మార్కెట్ పడింది, ఇక్కడ మళ్ళీ కింద నుంచి పడింది, కింద నుంచి పడింది కాబట్టి 80,400ని మనం సపోర్ట్ లెవెల్ కింద పెట్టుకుందాము. 80,700ని రెసిస్టెన్స్ లెవెల్ పెట్టుకుందాము. హెవీ మూమెంటంతో మార్కెట్ రేపు కదలటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఏ ట్రేడ్ చేసినా కూడా ప్రాపర్ స్టాప్ లాస్ పెట్టుకుని మాత్రమే ట్రేడ్లు అటెంప్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో కంటెంట్ నచ్చితే like, share and subscribe. Thank you very much and good night.